ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా బైబిల్ వర్తమానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినము మనం యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పంతొమ్మిది వచనం పంతొమ్మిది వచనం ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. ఈ భాగంలో మనం గమనించినట్లయితే నిన్నటి భాగం మనం చూసాం. ఇక్కడ మూడు విషయాలు చూస్తుంటున్నాం. నూతన క్రియను చేయుచున్నాను, నూతన క్రియ అనేటువంటిది నూతన నిబంధన, నూతన మరి యేసుక్రీస్తులో నూతన వ్యక్తిత్వము, నూతన జన్మ అనే దాని గురించి ప్రాఫెసీ అంటే చెప్పాలంటే ప్రవచనం చెప్తుంటున్నాడు ఇక్కడ ఇశ్రాయేలుకు, రైట్? అది కొరకే రెండవది ఏమంటాడంటే అది ఇప్పుడే మొలుచును అంటాడు, అది ప్రారంభమవుతుంది. ఈ దినం మనం చూసేది ఏంటంటే, నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. అరణ్యములో త్రోవ, అరణ్యము ఎడారి, ఈ రెండు కూడాను మరి నిర్జనమైన ప్రదేశాలుగా ఉంటున్నాయి. అంటే మనుషులంతగా నివసించలేనటువంటి ప్రదేశాలుగా ఉంటున్నవి అనేటువంటి. కాబట్టి ఇజ్రాయేల్ యొక్క పరిస్థితి ఎట్లాగుంటుందంటే అటువంటి దీన పరిస్థితిలో ఉంటున్నారు వాళ్ళు. దేవుని ఎరగకుండా దేవునికి దూరంగా అరణ్యం వంటి జీవితంలో, అట్లాగే ఎడారి వంటి జీవితంలో ఉంటున్నారు. కాబట్టి దేవుడు తన మహాకృపా ఐశ్వర్యం చొప్పున యెషయా ద్వారా ఏం చెప్తున్నాడంటే, నేను తిరిగి మీకు ఏమి కలుగు చేస్తానంటే త్రోవ కలుగు చేస్తాను. అరణ్యములో త్రోవ ఉండదు, ఎటు పడితే అటు పోతే కనుక్కోలేం. అయితే ఆయన నేను త్రోవ కలుగు చేస్తానంటున్నాడు. అంటే నీ డిఫికల్ట్ సిచ్యువేషన్ అన్నింటిలో కూడా నీకు మార్గం నేను ఏర్పరుస్తాను అనేటువంటిది. కాబట్టి ఈ దినము దాని గురించి చూస్తాము, అరణ్యములో త్రోవ. కాబట్టి మనము ముప్పై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే అదే యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ? యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము మొదటి వచనం, అరణ్యము ఎండిన భూమియు సంతోషించును, అవి ఉల్లసించి కస్తూర పుష్పము వలె పూయును. అది బహుగా పూచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతము పాడును. లెబనోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమ మన దేవుని తేజస్సును చూచును. కాబట్టి అరణ్యము సంతోషించును, పూ పూ పూను అట్లాగే పాడును అంటేటువంటి ఇది అరణ్యం అనేటువంటి కాదు, ఇది ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి చెప్తున్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని తిరిగి సమకూర్చినప్పుడు వాళ్ళు సంతోషపడతారు. మరి వారొక మరి తిరిగి సంగీత గానములు ఉంటవి. ఎందుకంటే దేవుని మహిమా తేజస్సు ఆయన వారిని చూస్తుంది. కాబట్టి దేవుడు దర్శించినట్టు ఒకసారి ఆ మహిమా తేజస్సు. అందుకొరకు ఏమంటాడంటే ఎనిమిదవ వచనంలో కూడా అక్కడ దారిగానున్న రాజమార్గం ఏర్పడును. కాబట్టి ఆ అరణ్యములు ఏం ఏర్పరుస్తాడు? రాజమార్గం ఏర్పరుస్తున్నాడు అనమాట. అది పవి అది అపవిత్రులు పోకూడని మార్గం, ప్రత్యేకమైన మార్గం అది.
పరిశుద్ధమైన మార్గం అది. అది పరిశుద్ధమైన మార్గం అనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అది మార్గమును పోవారికి ఏర్పరచబడును, మూఢులైనను దానిలో నడుచు త్రోవ తప్పక ఇద్దరు. కాబట్టి అందరూ పోయేటువంటి మార్గము కాదు. పవిత్రులైనటువంటి వారు ఎవరైతే ఏర్పరచబడినారో వారు మాత్రమే ఆ మార్గమున పోయేటువంటి వారు ఉంటున్నారు. కాబట్టి ఏ విధంగా నూతన నిబంధనలు తన కొరకే జనులను ఏర్పరచుకొని అనే కార్యాన్ని మరి ఇక్కడ ఇశ్రాయేలుకు బయలుపరుస్తున్నాడు. అట్లనే పదే వచనంలో ఏమంటాడు? యెహోవా విమోచించిన వారు, ఆ విధంగా యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, సీయోనుకు వచ్చెదరు అనేటి కార్యం చూస్తున్నాం. వారి తలల మీద నిత్యానందముండును, వారి ఆనందము సంతోషము గల వారే వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోయినంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మనం గమనించే కార్యం ఏంటంటే, నేను అరణ్యములో మరి మార్గమును మీకు ఏర్పరచెదను అంటున్నాడు. అదే అరవై రెండో అధ్యాయంలో కూడా మనం చూస్తున్నాం. అరవై రెండో అధ్యాయము యెషయా గ్రంథంలో గమనించే కార్యం ఏంటంటే, అరవై రెండో అధ్యాయము మరి పదే వచనం పదకొండో వచనం, అరవై రెండు పది పదకొండు. గుమ్మముల ద్వారా రండి రండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కపరచుడి చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయుడి, జనములు చూసినట్లు ధ్వజమెత్తుడి అని ఆహ్వానిస్తూ ఏమంటాడు పదకొండో వచనంలో? ఇదిగో నీ రక్షణ నీ రక్షణ ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుతున్నది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఆయన యొద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుతున్నాడు అని సీయోను కుమార్తెకు తెలియజేయుడి. కాబట్టి ఎంత స్పష్టముగా దేవుడు మన కొరకు ఏదైతే సిద్ధపరిచుంటున్నాడో తన ప్రజల కొరకు, ఎందుకంటే ఆయన తన ప్రజల కొరకు అంటే ఐశ్వర్యాన్ని సిద్ధపరిచినాడు, పరలోక ఐశ్వర్యాన్ని, దాని గురించి ప్రవచనం. ఇదంతా కూడా ప్రవచనమే. చూడండి పన్నెండవ వచనంలో, పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారిని వారికి పేరు పెట్టబడును, యెరూషలేమా ఆశింపదగిన దానివని నిర్ణయింపు. కాబట్టి ఎవరైతే విమోచించబడతారో వారికి ఏం పేరు? పరిశుద్ధ ప్రజలు, holy people and holy city. నేటి దినం కూడా చూసాం, కొత్త దాంట్లో ఏం చూసాం? అది నూతన యెరూషలేము, నూతన భూమి, నూతన ఆకాశం కలుగుతుంది చూసాం. అట్లనే యిర్మీయా రాస్తూ ఏమంటాడంటే, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇశ్రాయేలు కుమారి సరిహద్దులను పాతించుము, దోవచూపు స్తంభములను నిలబెట్టుము, నీవు వెళ్ళి రాజమార్గము తట్టు నీ మనస్సు నిలుపుకొనుము, తిరుగుము, ఈ పట్టణములకు తిరిగిరాము. ఎన్నాళ్ళ మటుకు నీ తిరగకుండా ఉంటావు? కాబట్టి నా మాట ఆలకించకుండా ఎన్నాళ్ళు ఉంటారు? విశ్వాసఘాతకుల, నీ దేశంలో నూతనమైన కార్యం నేను జరిగిస్తాను అంటున్నాడు దేవుడు. కాబట్టి నూతనమైన కార్యం జరిగించేట్టు దేవుడు అరణ్యములో మరి మార్గములు ఏర్పరిచేటవాడుగా ఉంటున్నాడు. అంత మాత్రం కాకుండా ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, మార్గం మాత్రమే కాదు, నదులు, ఎడారిలో నదులను ప్రవహింపజేస్తారు. ఎడారి అంటే అది నిస్సహాయం పరిస్థితి, నీరు లేని పరిస్థితి.
దప్పికొనే పరిస్థితి, అలసిపోయేటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో నీళ్లు నీకు చూపిస్తున్నాడు. ఎటువంటి నీరు ఇది? స్పిరిచువల్ వాటర్, ఆత్మీయమైనటువంటి నీరు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి, మరి కీర్తనకర్త ముప్పై ఆరో ముప్పై ఆరో కీర్తనలు ఏమంటాడంటే ఏడు ఎనిమిది వచనాలు, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించున్నారు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగనిచ్చుచున్నావు. కాబట్టి నీ ఆనంద ప్రవాహంలోనిది, దేవుని యొక్క ఆనంద జలనిధి ప్రవాహములో నుంచి మనల్ని తాగనిచ్చేవాడు ఉంటున్నాడు. ఏముందుకంటే ఆయన యొద్ద నీ యొద్ద జీవపు ఊట కలదు. So springs of living water, జీవపు ఊట కలదు అంటాడు. నీ వెలుగు పొంది మేము వెలుగును చూచున్నాము. ఎంత గొప్ప మరి వాగ్దానం దేవుడు ఇస్తున్నాడు చూడండి. ఆయన సన్నిధానంలో ఏముంది? అది జీవపు ఊట ఉంది. అది ఇంకా ఊట అంటే అది ఆరిపోయేది కాదు, అది ఊట వస్తానే ఉంటుంది. ఈ జీవపు ఊటను గురించి యేసు ప్రభు కూడా ఒకసారి చెప్తాడు. ఏం చెప్తున్నాడు చెప్తున్నా, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడుతూ, ఈ నా వాక్యం విని నాతో నన్ను విశ్వసించిన వారి యొక్క కడుపులో నుంచి ఏమొస్తుందంట? జీవజల నదులు వస్తాయంటాడు. కాబట్టి ఆ జీవజల నది నీ నీ యొక్క మరి జీవితంలో, నా యొక్క జీవితంలో ఆయన ఈయన అంటున్నాడు. అదే నూతనంగా కార్యమైన ఆయన జరిగించేట నూతన కార్యం, ఎడారిలో ఆయన నదులను ప్రవహింపజేసేవాడు ఉంటున్నాడు. అట్లాగే మరి నలభై ఆరో అధ్యాయంలో కూడా ఇదే కీర్తన నలభై ఆరో అధ్యాయంలో ఏమంటాడంటే, నలభై ఆరో అధ్యాయం నాలుగో వచనం, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమైన సర్వోన్నతుని మందిరపు పట్టణపు స్థలముల్లో సంతోషపరుచున్నవి. దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి దానికి చలనం లేదు. కాబట్టి ఆయనకు మరి దేవుడు ఆ పట్టణంలో ఉంటున్నాడు అని ఈ కార్యాన్ని మనం ఏం చూస్తున్నామంటే నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా చూస్తాము. యెషయా గ్రంథములో, యెషయా గ్రంథము నలభై ఎనిమిది పద్దెనిమిదిలో ఇక్కడ ఏం చూస్తున్నామంటే చూడండి, ఎస్ పద్దెనిమిదో వచనంలో రైట్, నీవు నా ఆజ్ఞలు ఆలకింపవలనని నేను ఎంతో కోరుచున్నాను. మరి యెషయా ద్వారా దేవుడు చెప్పే కార్యం ఏంటంటే, నీవు నా ఆజ్ఞలు ఆలకింపవలని నేను ఎంతో కోరుచున్నాను, ఆలకించడంలా నీ క్షేమము నది వలె నది వలెను నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును. నది వలె, నది అంటే పారేటువంటిది ఉంటుంది. నీ క్షేమం ఎట్లాగుంటుందంటే మరి అది పారేటువంటిది, ఒకరి నుంచి ఒకరికి, నీ నుంచి ఇంకొకరికి, నీ నుంచి ఒకరికి, ఇంకొకరికి సమాధానం ఎట్లాగా మరి నీ క్షేమము లేక నీ సమాధానము ఇతరులకు పారేదిగా ఉంటున్నది, నీకు మాత్రమే కాదు. కాబట్టి నూతన నిబంధనలో మనం చూస్తుంటాము, ఆయన విశ్వసించిన వారి యొక్క హృదయంలో నుంచి జీవజల నదులు పారుతుంది అనేక చోట్ల.
కదా. కాబట్టి సముద్ర తరంగముల వలె ఉంటున్నది. అందుకొరకే మనం ఈ యొక్క జీవ జలము, జీవ జలపు ఊటను గురించి మనం ప్రకటన గ్రంథంలో ఏం చూస్తున్నామంటే ఇరవై రెండో అధ్యాయంలో మొదటి వచనంలో, మరియు స్ఫటికములే మెరుగుచున్న జీవజలముల యొక్క దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు నది, జీవజలముల నది దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనం వద్ద నుండి ఆ పట్టణపు రాజవీధుల మధ్యలో ప్రవహిస్తున్నది. ఆ నదికి ఇటువైపు అటువైపు జీవవృక్షముండెను, నెల నెలకు ఫలించు సంవత్సరానికి పన్నెండు కాపులు కాస్తుంది. ఈ దృశ్యం మనం ఎక్కడ చూస్తున్నాము? ఆది కాండంలో రెండో అధ్యాయంలోనే ఏదెను తోటలో మనం చూస్తుంటున్నాం. ఏదెను తోటలో దేవుడు ఏం చేశాడు? అక్కడ అక్కడ ఒక నది గలదు, ఏదైనా తోట నడిపారు. అక్కడ మనిషిని మొట్టమొదటి అక్కడ పెట్టాడు. అక్కడ మనము మన యొక్క పొజిషను, మన యొక్క స్థానము కోల్పోయినాము ఆదాము హవ్వ చేసినట్టుగా పొరపాటుగా. తిరిగి ఇరవై రెండో అధ్యాయంలో ఆ యొక్క స్థానాన్ని మనకి ఇస్తుంటున్నాడు. ఎవరైతే ఆయన విశ్వసించినారో వారు ఆయనతో కూడా ఆ యొక్క నూతన యెరూషలేములో ఉంటారు. నూతన యెరూషలేము పక్కలోనే ఇది ఏముంటుందంటే అది ఆ యొక్క వీధుల మధ్యలో ప్రవహించేటువంటి నది, జీవజల నది. కాబట్టి అక్కడ శాపగ్రస్తమైంది ఇంకేది ఉండదు అంటాడు. దేవుని పరిశుద్ధ స్థలంలో శాపగ్రస్తమైనది ఏముండదు. దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనం దానిలో ఉండదు. కాబట్టి ప్రియమైన వారలారా, మనమందరం కూడా ఏం చేస్తామంటే మరి యుగ యుగములు వారితో కూడా మనం రాజ్యం ఏలుదుమంటున్నాడు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించి యుగ యుగములు ఆయన రాజ్యమేలు. అటువంటి రాజ్యములో నిన్ను నన్ను చేర్చే ఉద్దేశం అదే ఆయన చేసిన నూతనమైన కార్యం. కాబట్టి మనం ఏం చూసినాం అక్కడ? మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో ఇదిగో నేను ఒక నూతన కార్యం చేస్తుంటున్నాను అంటాడు. ఏంటిది? ఎడారిలో నదులను ప్రవహింపజేస్తాను, అరణ్యములో మార్గం ఏర్పరుస్తాను. ఆ మార్గమే జీవ మార్గం, ఆ మార్గమే నూతనమైన మార్గం, ఆ మార్గమే నూతన నిబంధన అనేటువంటి యేసుక్రీస్తు మార్గం, ఆ మార్గమే మరి పరలోకములో మనం చేర్చే మార్గం, నూతన యెరూషలేమును చేర్చే మార్గం. గొప్ప ప్రవచనం అండి ఇది. కాబట్టి ఈ ప్రవచనాన్ని మరి ఇశ్రాయేలు పక్షంగా చెప్తూ అది అన్యులకు అనువర్తించేటువంటి విధంగా మన నూతన నిబంధనలో నెరవేర్చబడినదిగా చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇంత గొప్ప స్వాస్థ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఆయన నామమునకు మన స్తుతి చెల్లించవలసి సారుగుంటున్నాం.